ముద్దుల సామీ ఓ బొజ్జ గణపయ్యా, పరుగున వచ్చితి మాకై నీవయ్యా. ముద్దుల సామీ ఓ బొజ్జ గణపయ్యా, పరుగున వచ్చితి మాకై నీవయ్యా. గజముఖ వదనా మాలంబోధరుడా, ఆర్తిగ నిన్నే చేరితిమయ్యా. గజముఖ వదనా మాలంబోధరుడా, ఆర్తిగ నిన్నే చేరితిమయ్యా. ముద్దుల సామీ ఓ బొజ్జ గణపయ్యా, పరుగున వచ్చితి మాకై నీవయ్యా. ముద్దుల సామీ ఓ బొజ్జ గణపయ్యా, పరుగున వచ్చితి మాకై నీవయ్యా. చిన్ని గణపతిగా మా ప్రేమనంతయు పంచితి నీకు మమ్మాదరించుము. చిన్ని గణపతిగా మా ప్రేమనంతయు పంచితి నీకు మమ్మాదరించుము. ఈశ్వర తనయా పార్వతి ప్రేమ, ఈశ్వర తనయా పార్వతి ప్రేమ, పొందిన పుత్ర మా సేవలు గొనుమా, పొందిన పుత్ర మా సేవలు గొనుమా. ముద్దుల సామీ ఓ బొజ్జ గణపయ్యా, పరుగున వచ్చితి మాకై నీవయ్యా. ముద్దుల సామీ ఓ బొజ్జ గణపయ్యా. విఘ్నములన్నీ తొలగించే పావనమూర్తి ఓ విఘ్నరాజా నీకు వందనమయ్యా. విఘ్నములన్నీ తొలగించే పావనమూర్తి ఓ విఘ్నరాజా నీకు వందనమయ్యా. శుభములనెన్నో వసగిన ఘనుడా, శుభములనెన్నో వసగిన ఘనుడా, మా తొలి పూజ నీకేనయ్యా, మా తొలి పూజ నీకేనయ్యా. ముద్దుల సామీ ఓ బొజ్జ గణపయ్యా, పరుగున వచ్చితి మాకై నీవయ్యా. ముద్దుల సామీ ఓ బొజ్జ గణపయ్యా, పరుగున వచ్చితి మాకై నీవయ్యా.
గజముఖ వదనా మాలంబోధరుడా..2.. గజముఖ వదనా మాలంబోధరుడా..2.. ఆర్తిగ నిన్నే చేరితిమయ్యా..2.. ఆర్తిగ నిన్నే చేరితిమయ్యా..2. ముద్దుల సామి ఓ బొజ్జ గణపయ్యా..2.. పరుగున వచ్చితి మాకై నీవయ్యా..2. ముద్దుల సామి ఓ బొజ్జ గణపయ్యా..2.. పరుగున వచ్చితి మాకై నీవయ్యా.